నిర్మల్ జిల్లా భైంసా పట్టణం మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన సేవలు. PACS vice chairman Chaketi Lakshmanna ప్రత్యేకంగా పాల్గొన్న సందర్భం. ఫుడ్ బ్యాంక్ భైంసా సేవలు అమోఘం. 22,000 మంది నిరుపేదలకు అన్నదానం. మహాయజ్ఞంగా కొనసాగుతున్న ఆంజనేయులు సేవా కార్యక్రమాలు. ప్రతి ఒక్కరికి సహకారం అవసరం. కీర్తిశేషులు ఎస్ అమృత వర్ధంతి సందర్భంగా 50 మంది నిరుపేదలకు అన్నదానం. సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్న మా అమ్మా నాన్న ఫౌండేషన్. అమ్మా నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఫుడ్ బ్యాంక్ భైంసా ఈరోజు భైంసా మండలం వానల్పాట్ గ్రామ సరిహద్దుల్లో ఇటుకబట్టీల వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దాదాపు 50,000 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా లస్మన్న మాట్లాడుతూ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు శ్రీ ఎం ఆంజనేయులు గత 15 సంవత్సరాలుగా నిరుపేదలకు అహర్నిశలు సేవలు అందిస్తున్న తీరును ప్రశంసించారు. ముఖ్యంగా 4 సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఫుడ్ బ్యాంక్ భైంసా ద్వారా ఇప్పటి వరకు 22,000 మందికి అన్నదానం చేయడం గొప్ప సేవా కార్యక్రమం అని పేర్కొన్నారు. అదేవిధంగా కీర్తిశేషులు ఎస్ అమృత వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు శ్రీ ఎస్ రఘునాథ్ ఆర్థిక సహాయంతో 50 మంది నిరుపేదలకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా అమ్మా నాన్న ఫౌండేషన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత విస్తరించాలి అని, భవిష్యత్తులో మరిన్ని నిరుపేదలకు సాయం అందించేందుకు అందరికీ సహకారం అవసరమని ఫౌండేషన్ ప్రతినిధులు కోరారు.
ఇది చూడన్న, వాళ్ళందరిది వెనక సైడ్.
బండ్లో కూర్చొని ఉన్నారు.
అది ఎన్ఎస్ అన్ని తీసుకోండి అన్న, ఉన్నాయన్న. కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, ఒక 50కి.
ఈరోజు ఫుడ్ బ్యాంక్ భైంసా ఆధ్వర్యంలో వానల్పాడు సమీపంలో ఉన్నటువంటి కార్మికులకు అన్నదాన కార్యక్రమం అనేది food bank Bhainsa chairman M Anjaneyulu ఇప్పటి వరకు దాదాపు 20,000కు పైగా అనాథలకు, కార్మికులకు వాళ్ళు ప్రతిరోజు పడుతున్నటువంటి బాధ భరించలేక నిత్యం జనాల్లో ఉంటూ అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి ఫుడ్ బ్యాంక్ భైంసా చైర్మన్ ఎం ఆంజనేయులకు ప్రత్యేకంగా ప్రజా సంఘాలు, సమాజ సేవకుల ఆధ్వర్యంలో ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమము ఎప్పుడు కూడా నిర్వహిస్తుంటే తప్పకుండా ఆ భగవంతుడు మీ యొక్క కుటుంబాన్ని చల్లగా చూసని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా గత 15 ఏళ్ల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు నిత్యం అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి ఎం ఆంజనేయులు గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగించాల్సి కోరుతూ, ఆ భగవంతుడు మీకు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచాల్సి చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.